ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జూలై 28, 29, 30 తేదీలలో కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. అయితే ఎటువంటి శక్తి మీ ఇంట్లో నుంచి బయటకు రాబోతుంది? ఆ శక్తి మీ ఇంట్లో నుంచి బయటకు రావడం మూలంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి ఫలితాలను, ఎటువంటి మార్పులను మీరు చూస్తారు? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు ముందుగానే అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని సర్దుకొని నేర్పరితనం కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అవసరం అన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయులు వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానంలో ఉన్న వారి వల్ల కొన్ని సందర్భాలలో కుంభరాశి వారికి అన్యాయం కూడా జరుగుతుంది. అయితే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణగా ఉండి నూతన విజయాలు సాధించాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి ఇబ్బందికర పరిస్థితిని సాంకేతిక విద్యా వైద్యంలో కూడా కుంభరాశి వారు రాణించగలుగుతారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు లౌక్యం తెలిసిన వారు, అల్ప సంతోషం, దాన ధర్మాలు చేసేవారు, ఎవరిని కూడా నొప్పించకుండా మాట్లాడుతూ ఉంటారు, సామాన్యులుగా ఉంటారు. అలాగే ఎక్కువ మంది కుంభరాశిలో జన్మించిన వారు సన్నగా ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జూలై 28, 29, 30 తేదీల్లో మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ 3 రోజులు అనేవి మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం ఈ 3 రోజుల్లో సాధ్యమవుతుంది. అంటే చాలా కాలం నుండి కొన్ని ప్రయాణాలు చేస్తున్నారంటే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి కావచ్చు, వ్యాపార జీవితానికి సంబంధించి కావచ్చు, లేదా ఉద్యోగ జీవితానికి సంబంధించి కావచ్చు. ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారు, దాని రిజల్ట్ కోసం చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు, కానీ ఇది వరకు ఎప్పుడూ కూడా మీరు రిజల్ట్ అనేది దొరకలేదు. ఈ 3 తేదీలలో ఆ రిజల్ట్ అనేది లభించే అవకాశాలైతే మీకు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో సానుకూల మార్పులనైతే ఈ 3 రోజుల్లో పొందబోతున్నారు. అలాగే చాలా కాలంగా పరిష్కారం దొరకనటువంటి పెద్ద సమస్యలకి కూడా ఈ 3 తేదీలలో పరిష్కారం అనేది లభించబోతుంది. అంటే కొన్ని సందర్భాలలో లైఫ్ టర్నింగ్ పాయింట్ అని మనం చూస్తూ ఉంటాం కదా. అంటే వేరే వ్యక్తుల జీవితంలో కానీ మన జీవితంలో కానీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ రోజు ఆ విధంగా జరగకపోయి ఉంటే, లేకపోతే ఆ రోజుల్లో మాకు అటువంటి అవకాశం రాకపోయి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేవాళ్ళం కాదు అని చాలామంది చెప్తూ ఉంటారు. అటువంటి కీలకమైన పరిణామాలు మీ యొక్క జీవితంలో ఈ 3 తేదీలలో జరగబోతున్నాయి. ఎందుకంటే ఇదివరకు మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాలు, బాధల నుంచి కూడా మీకు విముక్తి అయితే పొందబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు కూడా అన్వేషించబడతాయి. చాలా కాలంగా మీ యొక్క జీవితం అనేది సాధారణంగా సాగిపోతుంది. అంటే ఎటువంటి అభివృద్ధి అనేది మీ యొక్క జీవితంలో లేదు. చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించడం లేదు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా జూలై 28, 29, 30 తేదీల్లో మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతూ వాటి నుంచి వారు విముక్తిని పొందడానికి ప్రధానమైన కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి అనేది బయటకు రాబోతుంది. అంటే ఎప్పుడైతే మన ఇంట్లో ప్రతికూల శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ అని, అలాగే కొంతమంది దుష్ట శక్తులు, నరఘోష, నరపీడ, నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మరికొంతమంది జ్యేష్ఠాదేవి, దరిద్ర దేవత, మా ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది, ఈ విధంగా కూడా చెప్తూ ఉంటారు. నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటుందో మన జీవితంలో అనేక రకాల సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ప్రశాంతత ఉండదు, ఉద్యోగ అవకాశాలు దొరకవు, వ్యాపారంలో లాభాలు ఉండవు, అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కోరిక నెరవేరదు, వివాహం జరగకపోవడం, సంతానం లేకపోవడం, ఈ విధంగా ప్రతి సమస్యకి కూడా కారణం నెగిటివ్ ఎనర్జీ అని చెప్పుకోవచ్చు. అండ్ ఒక్కొక్కరికి జీవితంలో ఒక్కొక్క నెగిటివ్ ఎనర్జీ ఒక్కొక్క ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. అంటే కొంతమందికి ఆర్థికంగా ఎటువంటి సమస్యలు లేకపోవచ్చు, కానీ నెగిటివ్ ఎనర్జీ కారణంగా ఇంట్లో ప్రశాంతత ఉండదు, లేకపోతే మానసికంగా మీరు ఎంతో ఆందోళన చెందాల్సిన పరిస్థితులు వస్తాయి. అలాగే అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క సమస్య ఉత్పన్నమవుతుంది. వాటి అన్నింటికీ కూడా కారణం ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి. అది ఎప్పుడైతే మీ ఇంట్లో ఉంటుందో అప్పుడు మీ యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలించవు. అలాగే ముఖ్యంగా ఈ నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఖచ్చితంగా మన యొక్క జీవితంలో మంచి రోజులు వస్తాయి. అంటే ఇంట్లో దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోవాలంటే నిత్యం దీపారాధన ఖచ్చితంగా చేయాలి. అంటే పూజలు చేయడం వల్ల ఫలితం లేదు అని మీరు అలాగే పూజలు చేయకుండా ఉంటే మీ ఇల్లంతా కూడా ఇంకా నెగిటివ్ ఎనర్జీ నిలయంగా మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా నిత్యం దీపారాధన చేయండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసుకొని ఈ విధంగా చేయడం ద్వారా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని మెల్లిమెల్లిగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో కూడా ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఈ 3 తేదీల్లో ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేసుకోండి. అలాగే రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేసుకొని ఈ పరిహారం ద్వారా మీ జీవితంలో నుండి నెగిటివ్ ఎనర్జీ అంటే మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు ఖచ్చితంగా వస్తుంది. మీ యొక్క గృహంలో నుండి, మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటంటే గనక ఒక గుప్పెడు ఉప్పు, అంటే రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ అంటూ ఉంటాం కదా, అదండి. ఆ యొక్క ఉప్పును తీసుకొని మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దానిపైన నల్లటి ఆవాలను కొన్నింటిని వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దానిపైన చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఈ యొక్క పదార్థాలన్నీ ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాగేసుకొని శక్తి కలిగి ఉంటాయి. అలాగే దైవశక్తిని కూడా కలిగి ఉంటాయి. ఈ యొక్క శక్తి ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా నశించబడుతుంది. అలాగే మీ యొక్క గృహంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఈ పదార్థాలన్నీ కూడా మట్టి పాత్రలో వేసి ఆ పాత్రను పట్టుకొని ముఖ్యంగా రాత్రి సమయంలో ఈ పరిహారం చేయాలండి. ఇంట్లో అందరూ కూడా తిని పడుకున్న తర్వాత చేసినా పర్లేదండి. అంటే బయట వ్యక్తులు ఎవరూ లేని సమయంలో రాత్రి సమయంలో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ విధంగా ఇక పాత్రను పట్టుకొని మీరు ఇంట్లోని రూమ్స్ అన్నింటిలో కూడా తిరగండి. ఆ తర్వాత అంటే కిచెన్ రూమ్, బెడ్రూమ్ అలా అన్ని రూముల్లో తిరిగి తర్వాత ఇంట్లో ప్రధాన గది అంటే హాల్ రూమ్ ఉంటుంది కదండి, హాల్ రూమ్లో ఒక మూలన పెట్టి వదిలేసేయండి. పెట్టి రాత్రి పడుకొని ఈ విధంగా చేసిన తర్వాత ఉదయాన్నే లేవగానే ఇక పదార్థాలన్నీ కూడా తీసేసి నిమజ్జన ప్రదేశం కానీ ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ పారవేయండి. అందుబాటులో లేని వారు వాష్ ఏరియాలో పారబోసి దానిపైన నుండి నీళ్లు పోసినట్లయితే కొంచెం కూడా అక్కడ ఏమీ మిగలకుండా నీళ్లు పోసేయండి. ఈ విధంగా గనక 3 రోజులు చేశారంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం, ప్రశాంతమైన జీవితం మీకు ఏర్పడుతుంది. ఈ 3 తేదీలలో ఈ విధంగా చేసిన జూలై 30వ తేదీ ఉదయం దీపారాధన చేసి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకుని ఈ విధంగా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. మీకు శుభ గడియలు మొదలవుతాయి, మంచి రోజులు వస్తాయి. మీ యొక్క జీవితంలో అద్భుతాలైతే మీరు చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.